Hi, hello, welcome back to Priyanka and cutie vlogs. మన వాళ్ళు ఎంటర్టైన్మెంట్కి, నవ్వుకోవడానికి, వేరే వాళ్ళు విమర్శ చేయడానికి ఇచ్చినంత టైం మన దేశంలో జరుగుతున్న అన్యాయాల మీద, ఉగ్రదాడుల మీద పెట్టడం అయితే అస్సలు జరగదనమాట. ఇప్పుడు అఘోరిని ఎంత ఫేమస్ చేశారో కదా, అఘోరి వల్ల ఏమన్నా యూజ్ ఉందా? ఇంత అంటే ఇంత కూడా యూజ్ లేదు. కానీ నిన్న మన రాష్ట్రంలో జరిగిన jammu kashmir మీద జరిగిన ఉగ్రదాడి గురించి అయితే అసలు ఎవడన్నా మాట్లాడుతున్నాడా? 100లో ఒక 10% మంది మాత్రమే మాట్లాడుతున్నారు. నిన్న అఘోరి అరెస్ట్ అయింది, మొన్న అఘోరి అరెస్ట్ అయింది, వర్షిని పెళ్లి చేసుకుంది, వర్షినితో 7 అడుగులు వేసింది, వర్షినితో పిల్లలు కంటుంది అని ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అప్డేట్ చెప్తున్నారు కదా. కానీ మరి ఉగ్రదాడి గురించి ఎందుకు మాట్లాడటం లేదు? మన తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు చనిపోయారు. ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్కి చెందిన వైజాగ్ పర్సన్, ఇంకొకళ్ళు వచ్చేసి telangana కి చెందిన హైదరాబాద్ పర్సన్. ఒక్కొక్కరిని వెంటాడి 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 చంపారనమాట ఉగ్రవాదులు. అసలు ఆ స్టోరీ ఏంటి అనేది పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అసలు ఏది ఇంపార్టెంట్ అంటారు అనేది మీరు కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. సో నిన్నటి నుండి నేను చూస్తూనే ఉన్నాను అనమాట, ప్రవస్తి ఇష్యూ వస్తుంది. ప్లస్ ఓపెన్ చేస్తే అంటే యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా కానీ ప్రవస్తి ఇష్యూ, అలాగే ఈ యొక్క అఘోరి, అఘోరి, అఘోర, అఘోరి, వర్షిణి వీళ్ళ ఇష్యూస్ మాత్రమే వస్తున్నాయి. వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళు అక్కడ ఉన్నారు, ఉత్తరాంధ్రలో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఉత్తరాఖండ్లో ఉన్నారు, హైదరాబాద్ వస్తున్నారు, హైదరాబాద్ వచ్చేసారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, అది చేశారు, ఇది చేశారు, డబ్బుల కోసం ఇదంతా అదంతా ఇదంతా అనేసి జరుగుతూనే ఉంది. మీరు చేయలేదా? మీరు కూడా అఘోరి మీద వీడియోస్ చేశారా, అవి చేశారు, ఇవి చేశారా అనొచ్చు, మీరు అంటారు కూడా. కానీ నేను వీడియోస్ చేశాను ఒప్పుకుంటాను, దీని మీద రియాక్ట్ అవ్వకుండా అయితే చేయలేదనమాట. ఏది ఫస్ట్ ఇంపార్టెంట్ అనే దాని మీద మాత్రమే నేను ఫస్ట్ ఆ యొక్క వీడియోనే చేస్తానన్నమాట. ఏది trending ఉంటే దాని గురించి మాట్లాడతాను. కానీ ఇప్పుడు మోస్ట్ ఎఫెక్టెడ్ మన ఇండియా ఎఫెక్ట్ అయింది అయితే ఈ టెర్రరిస్ట్ గురించి, టెర్రరిజం మీద కాబట్టి దాని మీద మాట్లాడాలి అనుకుంటున్నాను. అలాగే ఇది అఘోరికి సంబంధించింది అయితే నేను వేస్ట్ ఆఫ్ టైం అని అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ తన గురించి తెలిసింది, తను ఫేక్ అని, తన డీటెయిల్స్ మొత్తం అన్నీ తెలిసిపోయాయి. ఇంకా తన గురించి తెలుసుకోవాల్సింది ఏం లేదు. అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేసేసారు, అరెస్ట్ చేసి నిన్న చేస్తే ఒక 3-4 డేస్ బ్యాక్ ముందు నుండి థంబ్నైల్స్ చూసాను అనమాట నేను, ఆల్రెడీ అరెస్ట్ చేశారు అని. సో దీని గురించి అయితే పక్కన పెట్టేసి ఫస్ట్ jammu kashmirలో జరిగిన అటాక్ గురించి అయితే ముందు మనం మాట్లాడుకుందాము. అసలు ఆ అటాక్ నేను చూసాను అనమాట గూగుల్లో మొత్తం అంతా కూడా చూసిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఇద్దరు పర్సన్స్ ఉండడం అయితే చాలా బాధాకరమని అయితే చెప్పాలి. అసలు ఎలా జరిగింది ఏంటి అనే పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అసలు ఈ ఉగ్రవాదులు ఎక్కడి నుండి వచ్చారు, ఎందుకు వచ్చారు, అసలు ఎలా, అసలు మన సైనికుల్లాగా మన ఎవరైతే మన సైనికులు ఉన్నారో వాళ్ళ యొక్క యూనిఫామ్తో వెళ్ళారంట. అలా వెళ్ళేసరికినే ఎక్కువ ఎవరు గుర్తు కూడా పట్టలేదు. ఇంకా ఒక నలుగురు అయితే అక్కడే ఉన్నారంట. ఇప్పుడు జనాలు తిరుగుతున్న ప్లేస్లోనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు అనేది ఐడెంటిఫై చేయలేకపోయారు. ఇప్పుడు నిజమైన సైనికులు దగ్గరకు వచ్చినా కానీ భయంతో పరుగులు తీసే జనం అలా ఉందన్నమాట పరిస్థితి ఇప్పుడు ప్రెసెంట్ jammu kashmir. అసలు ఏమైంది, ఎవరెవరు మన వాళ్ళు చనిపోయారు అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దామన్నమాట. ఇదైతే మనకి jammu kashmirలోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో జరిగిందనమాట. ఇది జరిగింది ఎవరైతే అక్కడ వ్యూ చూడడానికి వెళ్తారు కదా, సో వాళ్ళ మీద అనమాట. వాళ్ళ మీద ఈ టెర్రరిస్ట్ అటాక్ అనేది జరిగిందనమాట. ఇది ఇక్కడ అయితే కాశ్మీర్లో మినీ స్విట్జర్లాండ్ అని పిలుస్తారనమాట ఈ బైసరన్ లోయని. సో అక్కడ ఎవరైతే పర్యాటకులు ఉంటారు కదా, అదంతా చూడడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద టెర్రరిస్టులు అయితే కాల్పులు జరిపారనమాట. అయితే దీనిలో 28 మంది చనిపోయారు. కొంతమంది ఒక పదుల సంఖ్యలో కొంతమంది అయితే గాయపడ్డారనమాట. మహిళలు, చిన్నపిల్లలు అయితే వదిలేశారు. కానీ ఎవరైతే జెంట్స్ ఉన్నారో మగవాళ్ళని అయితే వాళ్ళనే లక్ష్యంగా పెట్టుకొని అయితే ఈ విధంగా కాల్పులు అయితే జరిగారనమాట. అసలు ఇది జరగగానే అసలు ఒక్కసారిగా మన ఇండియా అయితే ఉలిక్కి పడిపోయింది. ప్రధాని మోదీ గారు అయితే తన యొక్క సౌదీ అరేబియాకి వెళ్ళాల్సిన పర్యటన కూడా క్లోజ్ చేసేసుకొని ఆపేసుకొని మరి దీని మీద ఏం జరిగింది ఏంటి అనేది ఎంక్వైరీ చేశారు. jammu kashmirలో జరిగిన ఈ దాడిలో అయితే మన వైజాగ్కి చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ ఒకరు అనమాట. తన పేరు వచ్చేసి చంద్రమౌళి గారు. ఆయన ప్రాణాలు అయితే కోల్పోయారు. పాపం ఆయన ప్రాణం భయంతో పారిపోతున్న ఆయన్ని వెంటాడి మరీ చంపారనమాట. వెంటాడి చంపారు. అదే కాక ఆయన చంద్రమౌళి గారు చంపొద్దు చంపొద్దు అని వేడుకున్న ఎవరికైనా కానీ ప్రాణభయం అనేది ఉంటుంది కదా. సో వాళ్ళు వచ్చినప్పుడు చంపొద్దు చంపొద్దు అని వేడుకున్నా కానీ వాళ్ళైతే కొంచెం కూడా కనికరం లేకుండా అయితే ఆయన అయితే కాల్చి చంపేశారనమాట. సో ఆ యొక్క మృతదేహాన్ని దాంతోపాటు వచ్చిన వాళ్ళైతే ఓకే చేశారు. ఓకే చేసిన తర్వాత వైజాగ్ తీసుకెళ్ళడానికి కూడా ఎయిర్లైన్స్ వాళ్ళతో మాట్లాడారు. అదైతే చాలా అంటే చాలా బాధాకరం, మన తెలుగు రాష్ట్రాల పర్సన్ కాబట్టి. ఇంకొక telanganaకి సంబంధించిన వ్యక్తిని ఆయన ఐడి కార్డ్ చూసి చంపేశారట. అంటే telanganaకు చెందిన సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అనమాట ఆయన. మనీష్ రంజన్ ఆయన పేరు. ఆయన కూడా చనిపోయారు ఈ కాల్పుల్లో. ఇతను హైదరాబాద్ కోటిలో సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో వర్క్ చేస్తారనమాట. సెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తారు. ఆయన తన ఫ్యామిలీతో కలిసేసి కాశ్మీర్ చూడడానికి అయితే వెళ్ళారనమాట. సో ఆయన ఐడి కార్డ్ చూసి మరీ కాల్పులు జరిపారు. అంతేకాకుండా చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తుండగానే ఆయన కాల్చి చంపేశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఏం చేయలేదు, జస్ట్ పిల్లల్ని ఆడవాళ్ళని మాత్రం కూడా ఏమీ చేయలేదు. ఇది కొంచెం మంచిది అనుకోవాలన్నమాట. చిన్నపిల్లలు చనిపోయినట్లయితే చాలా అంటే చాలా బాధగా ఉండేది. అండ్ ఇప్పుడు చనిపోతే బాధ లేదా అని కాదు, నార్మల్గా చెప్తున్నాను అంతే. అండ్ ఇప్పుడు చనిపోయిన సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో తనైతే వాళ్ళదైతే బీహార్ అయితే హైదరాబాద్లో ఉంటున్నారనమాట. ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు. ఇట్లా ఉంటే దీనికి సంబంధించి నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా వెళ్ళాల్సిన దాన్ని కూడా క్లోజ్ చేసుకొని భారత్ వచ్చి ఇండియా అయితే వచ్చేసారనమాట. అయితే ఇవాళ ఉదయం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత దీని మీద ఒక సమావేశం అనేది పెట్టారు. అన్ని డీటెయిల్స్ అన్ని ఏమైంది ఏంటి అనేది మొత్తం అయితే తెలుసుకున్నారనమాట. ఇంకా దీని గురించి చెప్పాలి అంటే 28 మంది చనిపోయారు కదా, కొంతమంది అయితే గాయపడ్డారు. అయితే దీనికి సంబంధించి ఒక నలుగురిని అయితే మన జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వెతుకుతున్నారనమాట. వారి హిస్టరీ కూడా బయటకు తీశారు. ఒక ఫోటో కూడా గుర్తించి ఆ ఫోటో గురించి డీటెయిల్స్ కూడా ఇచ్చారనమాట. అంటే ఆ పర్సన్ ఎక్కడైనా కనిపిస్తే తెలియచేయమన్నట్లుగా అనమాట. సో దానికి సంబంధించిన పర్సన్ గురించి అయితే ఇప్పుడైతే నెట్లో అయితే బాగానే viral అయితే అవుతుంది. అతను టెర్రరిస్ట్ అనమాట. అతను AK-47 పట్టుకొని దిగిన ఫోటో, అంటే పరిగెడుతున్న ఫోటో ఒకటి స్విట్జర్లాండ్లోని ఒక ఉగ్రవాదిగా అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే ఇంకా రాలేదనమాట. ప్రెసెంట్ అయితే కాశ్మీర్లో హై అలర్ట్ అయితే కొనసాగుతూనే ఉంది. అండ్ అక్కడ మరలా కూడా అటాక్ జరిగే అవకాశం అయితే కూడా ఉంది. ఇప్పుడు ఎవరైనా jammu kashmir వెళ్ళే వాళ్ళు అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు పిల్లలకి, అందరికీ ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన హ్యాపీ మూమెంట్లో కొంతమంది ఉంటారు కదా. ఎవరైనా ఇట్లా విజిట్ చేయాలి అనుకుని ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. అండ్ దీనిలో నలుగురు ఉగ్రవాదుల టెర్రరిస్టులు ఆల్రెడీ అక్కడే ఉండిపోయారు అన్న వార్త కూడా వస్తుంది. దానిలో ఉన్న ఉగ్రవాదిలో అతడు పేరేంటి, అతడు ఎక్కడున్నాడు అనే విషయాలు అయితే ఇంకా బయటకు రాలేదు. వాళ్ళ గురించి అయితే తెలుసుకోవడానికి చూస్తున్నారన్నమాట. ఇతను 2018లో విదేశాలకు పారిపోయినట్లుగా కూడా అధికారులు అయితే కన్ఫర్మ్ చేశారు. సో దీన్ని త్వరగా పట్టుకుంటే గనక కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట జమ్మూ కాశ్మీర్కి. అండ్ ఇంకో ఉగ్రవాది పేరు వచ్చేసి ఆసిఫ్ షేక్గా కూడా అనుకున్నారు. గురి మరియు షేకులతో పాటు మరో ఇద్దరు టెర్రరిస్టులు కూడా ఉన్నారనమాట. సో వీళ్ళంతా కూడా పాకిస్తాన్ భారతీయులు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ ఫొటోస్ ఆధారంగా చేసుకొని వాళ్ళు పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో ఈ అఘోరి గురించి, వీళ్ళ వర్షిణి గారి గురించి కూడా కాకుండా మన ఇండియాలో జరుగుతున్న ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్స్ జరిగినప్పుడు దీని మీద కూడా మనం ఒకసారి స్పందిస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటి? అఘోరి ఇంపార్టెంటా? ఇప్పుడు ఈ జరిగిన జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ టెర్రరిజంకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడం ఇంపార్టెంటా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ మనకి సంబంధించిన మన తెలుగు రాష్ట్ర 28 మంది మొత్తం చనిపోయారు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు సంబంధించిన telangana వాళ్ళు ఒకళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఒకళ్ళు ఉండడం అనేది చాలా అంటే చాలా బాధాకరం అనమాట. ఇలాంటివి ఇంకెప్పుడు జరగకుండా ఉండాలని కోరుకుందాం. Thank you. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you. Thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.